హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మంచి రెసిపీ అని ఎందుకన్నానంటే కొత్త రెసిపీ అనకూడదు కదా, ఇది కొత్తదైతే కాదు, పాతదే. సేమియా కేసరి అండి. సేమియా కేసరి అంటే ఎవరు ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి నెయ్యి వేసి సేమియాలను ఇలాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ సేమియాలను వేపుకున్న తర్వాత ఇవి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఈ సేమియా కేసరి ఎవరు కూడా ఇష్టపడని వాళ్ళు ఉండరు. అలాగని చేయమంటే అబ్బో నాకు రాదు అని భయపడి తప్పించుకునే వాళ్ళు ఉంటారు. ఇలా చేసిన విధానాన్ని బట్టి అయితే మనం భయపడకుండా చేసి పెట్టవచ్చు అనే విషయం అయితే నాకు అర్థమైందండి. ఏ ఏ గిన్నెతో అయితే సేమియాలు తీసుకున్నారో అదే గిన్నెతో ఒక గిన్నె వాటర్ కూడా తీసుకున్నారు. ఎసరు మరిగేలోగా జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నారు పక్కన. చూసారా, పంచదార కూడా సేమియా, వాటర్, పంచదార మూడు క్వాంటిటీ ఒకే లెవెల్లో తీసుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత సేమియాలను అయితే వేసేస్తున్నారు ఎసట్లో. ఇలా వేసిన తర్వాత అడుగంటకుండా ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పకుండా అలా వదిలేస్తే అడుగంటేస్తుందంట. ఇది నేనైతే చేయలేదండి. మా ఇంటి పక్కన ఒక చిన్న అకేషన్ జరుగుతుంటే ఇక్కడ వంట వాళ్ళు చేస్తుంటే నేను వీడియో తీశానండి. వాళ్ళు చేయడం చూసి సేమియా కేసరి అంటే ఇంత ఈజీ అనుకున్నాను. చూసారా, సేమియాలో వాటర్ అంతా ఇంగిపోయిన తర్వాత పంచదార కూడా వేసేసారండి. పంచదార వేసిన తర్వాత అది కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఇక్కడ మనకి వంట ఆవిడ మనకి పాకం కూడా చూపిస్తుంది. మనం ఏదో అది గట్టిపడిపోతే చాలు అనుకుంటాం, కానీ దీనికి పాకం కూడా ఉంటుందంట. నాకైతే తెలియదు ఇప్పటివరకు ఆవిడ చూపించేంత వరకు. అదిగో చూసారా, పాకం నిలబడలేదని ఇంకా ఇంకా కాసేపు తిప్పాలంటుంది ఆవిడ. మా తోటికోడలు చూసారా ఎలా తిప్పేస్తుందో గరిటెతోటి. పాపం చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అండి తనకి, చాలా మంచిది. కొంచెం కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ అలా తిప్పుతూ ఉంటే ఉండలు కట్టకుండా బాగా వస్తుందంట, గట్ నెయ్యిగా గట్టి పడిపోదంట. అందుకని నెయ్యి కూడా వేసి తిప్పుతున్నారు. మధ్యలో నెయ్యి వేసుకుంటూ తిప్పుకోవాలంట. ఇప్పుడు చూస్తే చూడండి వంట ఆవిడ తీగ పాకం నిలబడుతుంది. అలా తీగ అలా నిలబడితే చాలంటండి. అలా నిలబడిన తర్వాత ఒకసారి తిప్పేసుకుని అందులో ఇలాచీ పౌడర్ వేసుకొని తర్వాత జీడిపప్పు వేపి పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకొని వేసేసుకుంటే సేమియా కేసరి రెడీ అండి. వేడి వేడి సేమియా కేసరి చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ పెట్టండి.